Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఉదయం, అలాగే ముండ్లమూరు మండలం వేములలో ఆదివారం రాత్రి నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానుల స్వాగతం నడుమ ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందినమ్మలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు, మహిళలు వారికి విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబరిచి మంగళహారతులు ఇచ్చి వారికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ బూచేపల్లి కుటుంబంపై చూపుతున్న ప్రేమ ఆప్యాయతలకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని ఆయన అన్నారు. అలాగే బూచేపల్లి కుటుంబంపై మీరు చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. రాష్ట్రంలోని పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ లందరికీ సంక్షేమ పథకాలను చేరువ చేసి 100కి 100% హామీలను అమలుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదా అని అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమేనని ఆయన అన్నారు. రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల 13వ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయిన నన్ను, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కావాలా? మంచి కావాలా, సైకిల్ కావాలా?
ఎవర్రా?
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా. సర్లేప్పా, ఏం లేదు.
చిన్నదాంట్లో పోసి.
వాటర్కి బాగా.
డీటెయిల్స్ పెట్టి రాసి పెట్టు. గడప గడప ప్రచారం జరుగుతుంది. ఈ గ్రామంలో ఎక్కడ పోయినా, ఏ ఇంటికి పోయినా కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం మేము, జగన్ ఇచ్చిన పథకాలు ప్రతి పేదవాడికి అందుతున్నాయి. ఈ రాష్ట్రంలో జగన్ పెట్టిన సంక్షేమ పథకాల ద్వారా, అదేవిధంగా డెవలప్మెంట్ ద్వారా, సచివాలయం ద్వారా, ఆర్బీకే ద్వారా రైతులందరి కోసం ముఖ్యంగా ఎరువులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆర్బీకే ద్వారా, సచివాలయం ద్వారా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి చాలా నాణ్యమైన సరుకు మా దగ్గరికి వస్తుందని చెప్పేసి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా జగన్ ప్రభుత్వంలో క్రాప్ డ్యామేజ్లు కానీ, ఏం చిన్న చిన్న సమస్యలు, విపత్తులు జరిగినప్పుడు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా సుమారు 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ రావడం కూడా రైతుల కోసం అండగా ఉంది. అదేవిధంగా రైతుల కోసం ముఖ్యంగా పంట దిగుబడి వచ్చినప్పుడు మద్దతు ధర కూడా రైతులకు అందరికీ మద్దతు ధర బాగుంది. ముఖ్యంగా అటు మిర్చి కానీ, పొగాకు కానీ, వరి రేట్లు కానీ బాగున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసంగా అండగా ఉందని చెప్పేసి మాకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక్కరు కోరుకున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో అమూల్ డైరీ వచ్చిన తర్వాత గతంలో పాల ఉత్పత్తిదారులుగా తీసుకునేవి సుమారుగా 40 నుంచి 45 రూపాయలు అంటే, అమూల్ డైరీ వచ్చిన తర్వాత సుమారుగా 75 రూపాయల నుంచి 80 రూపాయల వరకు లీటర్ మీద బెనిఫిట్ పొందారంటే మహిళలు, ముఖ్యంగా ఆ పాడి పరిశ్రమ మీద బతికే మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రైతుల కోసం, పేద ప్రజల కోసం అండగా ఉన్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. కాబట్టి మాకు జగన్మోహన్ గారిని చూసి మళ్ళా మాకు ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఊహిస్తాను.